Welcome to iDream. నా పేరు లుంబిని. జీవితంలో మనం ఏది చేసినా, ఎంత సంపాదించినా, అంతకు మించి ఆస్తులు ఏమైనా పోగేసినా కూడా ఎవరికైనా కావాల్సింది మానసిక ప్రశాంతత, అలాగే ఆధ్యాత్మికత వైపు చక్కటి మార్గం కావాలి. సో ఇవన్నీ మనకు తెలియచేయడానికి ఎప్పటికప్పుడు మానవతా విలువల్ని ఆయన మాటల్లో మనకు తెలియజేస్తూ, అలాగే ఆధ్యాత్మికత వైపు మన అడుగులు పడేలా చేస్తున్న ఒక మార్గదర్శి వాటి మన గెస్ట్ అనంత శక్తి ఫౌండర్ నుండి అనంత సాయికృష్ణ గారు మనతో పాటు ఉన్నారు. Let's talk to him. Hello sir, నమస్తే.
నమస్తే అండి.
సార్, డబ్బు గురించి మాట్లాడితే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా వాళ్ళ యాంగిల్ పర్స్పెక్టివ్ ఉంటుంది. బట్ డబ్బే అన్నిటికీ మూలం అనేది మాత్రం ఇది సత్యం.
ఓకే. అవును.
అయితే నార్మల్గా డబ్బే అన్ని అనర్థాలకు కారణమవుతుంది ఒకవైపు, అలాగే డబ్బే అన్నిటికీ మూలం కూడా. ఈ రెండు యాంగిల్స్ని చూసుకున్నప్పుడు మనం ఆ బ్యాలెన్స్ ఎలా మెయింటైన్ చేయాలి అంటే మనల్ని ఎక్కువ ఎఫెక్ట్ చేయకుండా మనం ప్రశాంతంగా లైఫ్ని లీడ్ చేయాలంటే ఏంటి మార్గం?
ఇప్పుడు డబ్బు అన్నిటికీ మూలం అన్నారు కదా మీరు. డబ్బు అన్ని అనర్థాలకు కారణం అని మీరు ఎలా చెప్తున్నారండి?
అంటే ఇప్పుడు డబ్బు కోసం ఏది పడితే అది చేసేవాళ్ళు కొంతమంది ఉన్నారు. ఇప్పుడు మనం ఏది చేసినా కూడా డబ్బు కోసమే ట్రై చేస్తూ ఉంటారు. ఓవర్గా దాని మీద ఎక్స్పెక్టేషన్స్ పెంచుకొని దాని సైడ్గా ఎక్కువ గ్రీడీ అయిపోవడం ఇలాంటివి చేస్తుంటారు కదా మరి.
హ్మ్. సరే అండి. ఇప్పుడు డబ్బు అనేది ఎలాగుంటుందంటే, డబ్బు అనేది సాక్షిభూతంగా ఉంటుందండి. డబ్బు ప్రతి ఒక్కరిని ఒకే విధంగా ట్రీట్ చేస్తుంది. డబ్బు ఎలాగుంటుందంటే, ఫస్టు మనిషి యొక్క వ్యక్తిత్వాన్ని బయట పెడుతుందండి డబ్బు. ధనం మూలం ఇదం జగత్తండి. డబ్బు పట్ల మనం ఎంత ప్రేమతో, ఎంత కృతజ్ఞత భావంతో ఉంటే, డబ్బు మనకు లైఫ్‌లో అంత లాంగ్ మనతో జర్నీ చేస్తుందండి. ఈరోజు డబ్బు ఉన్నోళ్ళు ప్రతి ఒక్కరిని ఎవరన్నా చూడండి. వాళ్ళ బయట క్యారెక్టర్ ఏ విధంగా ఉంటుందో ఈ డబ్బు పట్టించుకోదండి. డబ్బు ఎలాగుంటుందంటే సాక్షిభూతంగా ఉంటుంది. నువ్వు నా పట్ల ప్రేమతో, కృతజ్ఞత భావంతో నువ్వు నా పట్ల ఉన్నావు. నేను అదే భావనతో నీ దగ్గరకు వస్తున్నాను. బట్ నీవు దాని గురించి ఏదన్నా నెగెటివ్ పనులు చేసినా, లేక ఒకరిని శారీరకంగా, మానసికంగా బాధ పెట్టినా డబ్బుకు సంబంధం లేదండి అది. అది కర్మ సిద్ధాంతంలో దాని యొక్క రిజల్ట్ అనేది ఉంటుంది.
ఓకే.
కాబట్టి డబ్బుకు మంచి, చెడు అనేది సంబంధం లేదు. నువ్వు డబ్బు పట్ల ప్రేమ, కృతజ్ఞత భావంతో ఉన్నావు కాబట్టి డబ్బు నీ దగ్గరకు వస్తుంది అంతే. తర్వాత డబ్బును నువ్వు ఎలా వాడుకుంటున్నావు అనేది నీకు సంబంధించింది. ఇప్పుడు మనం చూస్తున్నాం కొంతమంది వేల కోట్లు, వందల కోట్లు సంపాదించి అడ్డదారులుగా ఏవేవో చేస్తూ ఉంటారు. బట్ నెక్ ఆఫ్ మూమెంట్లో వాళ్ళు చేసే కర్మకు డబ్బు ఆపుతుందా? ఆపదు కదండి.
ఆపదు.
అంటే ఇక్కడ డబ్బు అనేది మనిషిని యొక్క వ్యక్తిత్వాన్ని ఏ విధంగా దూషించదు. నీవు నా పట్ల ఏ విధంగా అయితే నువ్వు నన్ను కోరుకుంటున్నావో ఆ విధంగా నేను నీ దగ్గరకు వస్తానంటుంది. ఇప్పుడు చూడండి, మన పూర్వకాలంలో కొంతమంది కొన్ని వందల సంవత్సరాలు తపస్సు చేసి వాళ్ళ యొక్క వరాలను పొందారు. అక్కడ భగవంతుడు వచ్చి వాళ్ళకి వరాలు ఇచ్చి వెళ్ళిపోయాడు. ఆ వరాలను వాళ్ళు నెగిటివ్గా ఉపయోగించుకొని చాలామంది కాలగర్భంలో కలిసిపోయారు. నరకాసురుడు కావచ్చు, తర్వాత హిరణ్యకశిపుడు కావచ్చు, ఇలాంటి వాళ్ళందరూ. ఇక్కడ చూడండి, దేవుడు వచ్చి వరం ఇచ్చాడు వాళ్ళకు. ఆ వరాన్ని వీళ్ళు పాజిటివ్గా వాడుకుంటే పాజిటివ్గా ఉండేవాళ్ళు. వాళ్ళంతా నెగిటివ్గా వాడుకున్నారు కాబట్టి వాళ్ళకి ఏదో ఒక రూపంలో వాళ్ళ చివరికి చావు అనేది చాలా భయంకరంగా ఉంటుంది.
ఓకే.
సేమ్ డబ్బు కూడా అలాగేనండి. నువ్వు డబ్బు నన్ను రోజు ప్రేమిస్తున్నావు కాబట్టి నేను నీ దగ్గరకు వస్తున్నాను.
బట్ నువ్వు నన్ను ఉపయోగించుకొని నువ్వు బయట చేసే పనులకు నాకు ఎటువంటి సంబంధం లేదనేది డబ్బు చెప్తుంది.
కానీ అలాంటి వాళ్ళ దగ్గర డబ్బు ఎక్కువ ఉంటుంది కదా మరి.
అదే నేను చెప్తున్నా కదా, ఇప్పుడు డబ్బుకి మనిషికి సంబంధం లేదు.
<chuckles> ఓకే.
నువ్వు డబ్బు పట్ల ప్రేమగా కృతజ్ఞత ఉన్నావు కాబట్టి డబ్బు నీ దగ్గరకు వస్తుంది.
హ్మ్.
ఇప్పుడు చూడండి, మీరే ఉన్నారు, మీ సర్కిల్ ఒక 10 మంది 15 మందిని సెలెక్ట్ చేసుకోండి. వాళ్ళు బయట క్యారెక్టర్ వేరే రకంగా ఉన్నా వాళ్ళ దగ్గర ప్రజెంట్ డబ్బు ఉన్న వాళ్ళని సెలెక్ట్ చేసుకోండి, డబ్బు లేని వాళ్ళని సెలెక్ట్ చేసుకోండి, ఇద్దరిని సెలెక్ట్ చేసుకోండి. డబ్బు ఉన్న వాళ్ళు వాళ్ళ యొక్క క్యారెక్టర్ బయట ఎంత నెగిటివ్గా ఉన్నా డబ్బు దగ్గరకు వచ్చే లోపల డబ్బును మాత్రం దూషించరు, వాళ్ళు డబ్బును తిట్టారు, డబ్బుని ఎప్పుడు పొగుడుతూనే ఉంటారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
అంటే డబ్బును ఎప్పుడూ ఆకర్షిస్తూనే ఉంటారు అనమాట. కాబట్టి డబ్బు వాళ్ళ దగ్గరకు వస్తుంది.
ఓకే.
బయట నీ వ్యక్తిత్వానికి నువ్వు డబ్బు సంపాదించే విధానికి వాళ్ళకి ఎటువంటి సంబంధం ఉండదు,
అయితే మనం చేసే కర్మలకి, డబ్బుకి సంబంధం ఉండదా?
సంబంధం లేదండి.
హ్మ్.
కానీ కర్మ అనేది పనిచేస్తుంది మళ్ళీ, అది నీ వ్యక్తిగతానికి సంబంధించింది.
హ్మ్. హ్మ్.
కొంతమంది చూడండి, వాళ్ళ దగ్గర డబ్బు ఉండదు, కానీ ఎప్పుడు డబ్బుని తిడుతూ ఉంటారు.
హ్మ్.
బయట మాత్రం వాళ్ళకి అంత రిలేషన్ బాగుంటారు, అంటే ఫ్రెండ్స్ దగ్గర బాగుంటారు, ఫ్యామిలీ దగ్గర బాగుంటారు. డబ్బు దగ్గరకు వచ్చేలోపు డబ్బును తిడుతూ దూషిస్తూ ఉంటారు. వాళ్ళ దగ్గర చూడండి డబ్బు రాదు.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు నువ్వు ఫ్యామిలీకి ఇంపార్టెంట్ ఇస్తున్నావు, ఫ్యామిలీని ప్రేమగా చూసుకుంటున్నావు, నీ ఫ్రెండ్ సర్కిల్ని ప్రేమగా చూసుకుంటున్నావు. సేమ్ అదే విధంగా డబ్బు దగ్గర కూడా ఉండండి అని చెప్తున్నాను నేను.
హ్మ్.
నువ్వు బయట ఏ విధమైన వ్యక్తిత్వంతో ఉంటే అదే వ్యక్తిత్వం డబ్బుతో ఉండండి. మీరు డబ్బుతో ఎటువంటి వ్యక్తిత్వంతో ఉంటారో బయట కూడా అదే విధంగా ఉండండి.
ఓకే.
డబ్బు అనేది మనం వదిలిపెట్టి వెళ్ళదండి. ఇప్పుడు ఎగ్జాంపుల్ తీసుకుంటే చూడండి, మనకు రతన్ టాటా గారు ఉన్నారు చూడండి. వాళ్ళు ఆయన చివరి శ్వాస వరకు బయట ప్రతి ఒక్కరికైనా ఒక్కరు కూడా ఆయన నెగిటివ్గా విమర్శించారు.
హ్మ్.
ఎందుకంటే మళ్ళీ ఆయన దగ్గర కొన్ని వందల కోట్లు ఉన్నాయి, బట్ ఆయన ఏ రోజు బయట నెగిటివ్గా స్ప్రెడ్ అవ్వలేదు కదా. ఎందుకంటే ఆయన డబ్బును ఎలా చూశాడో బయట సమాజాన్ని కూడా అలాగే చూశాడు.
హ్మ్.
కొంతమంది వందల కోట్లు ఉన్న వాళ్ళు ఈరోజు అడ్రస్ లేకుండా వెళ్ళారు. అంటే వాళ్ళు బయట డబ్బు పట్ల ఏ విధంగా ఉన్నారో బయట సమాజం పట్ల ఆ విధంగా లేరు.
హ్మ్.
కాబట్టి కర్మ సిద్ధాంతం తప్పకుండా పనిచేస్తుంది. దానికి డబ్బుకు ఎటువంటి సంబంధం ఉండదండి.
ఓకే. అయితే కొంతమంది అయితే కత్తెర చేతులు అంటారు. వాళ్ళ దగ్గర డబ్బు నిలవదసలు.
అవునండి,
నీళ్ళల్లో ఉప్పేస్తే ఎలా కరిగిపోతుందో అంత తేలిగ్గా కరిగిపోతుంది. ఎన్ని డబ్బులన్నా ఇవ్వండి వాళ్ళకి.
అవునండి.
అలాంటి లెక్కనే అంటే అసలు ఎలా డబ్బుని ఎలా ఖర్చు చేయాలనే ఆలోచనలోనే అదే ధోరణి ఉంటుంది వాళ్ళకి. మరి అలాంటి వాళ్ళతో డబ్బు మరి ఉండాలి అంటే ఏం చేయాలి?
అంటే వాళ్ళకి డబ్బు యొక్క వాల్యూ తెలియదండి.
హ్మ్.
వాళ్ళు ఎందుకంటే ఫ్యూచర్ గురించి ఆలోచన చేయరు. తర్వాత వాళ్ళకి ఆ వాల్యూ ఎప్పుడు తెలుస్తుందంటే అలాంటి వాళ్ళు చేయాల్సింది ఏంటంటే ఒక ఇద్దరిని సెలెక్ట్ చేసుకోవాలండి, డబ్బు ఉన్న వాళ్ళని, డబ్బు లేని వాళ్ళని.
హ్మ్.
ఆ ఇద్దరిని వీళ్ళు ఎప్పుడైతే సెలెక్ట్ చేసుకొని వాళ్ళ యొక్క మనోభావాల గురించి తెలుసుకున్నారనుకోండి, డబ్బులు విచ్చలవిడిగా ఖర్చు చేయరండి. డబ్బు ఎప్పుడంటే ఎలా ఉంటుందంటే చెప్పే కదండి, డబ్బు మన దగ్గరకు వచ్చేటప్పుడు సామభేద దండోపాయం అంటే 3 రకాలుగా డబ్బు మనకు అవకాశం ఇస్తుందన్నమాట.
హ్మ్.
అంటే నువ్వు డబ్బు పట్ల ప్రేమగా ఉన్నావు, నీ దగ్గరకు వస్తుంది. విచ్చలవిడిగా అడ్డమైన వాటికి ఖర్చు పెట్టుకుంటూ ఉన్నావు అనుకోండి, అక్కడ ఏమవుతుందంటే కర్మ సిద్ధాంతము డబ్బు అనేది రెండు అక్కడ నీ యొక్క వ్యక్తిత్వం పైన అటాక్ చేస్తాయి. అలాంటప్పుడు ఇప్పుడు చూడండి, చాలామంది విచ్చలవిడిగా ఖర్చు చేసేవాళ్ళు ఉన్నట్టుండి కొలాప్స్ అయిపోయిన వాళ్ళు ఎంతమంది లేరు.
హ్మ్.
అంటే డబ్బు ఉన్నప్పుడు నువ్వు ఎలాగుంటావో లేనప్పుడు కూడా అలాగే ఉండాలండి. డబ్బు లేనప్పుడు ఎలాగుంటావో డబ్బు ఉన్నప్పుడు కూడా అలాగే ఉండాలి.
ఓకే.
ఈరోజు డబ్బు లేదని మనం సైలెంట్గా ఉండి డబ్బు వచ్చిన తర్వాత ఇవన్నీ విచ్చలవిడితనం చేసామంటే అదంతా ఏం చేస్తుందంటే నీకు కర్మ సిద్ధాంతం వైపు తీసుకెళ్తుంది. ఏదో ఒకరోజు ఆ కర్మ సిద్ధాంతం యొక్క ప్రభావం నీ పైన ఉంటుంది. ఆ రోజు మనం ఈ విశ్వ ప్రయత్నం చేసినా కూడా డబ్బు మన దగ్గరకు రాదండి. ఈరోజు చూడండి, చాలామంది బయట సొసైటీలో ఐపీ పెడుతున్నారు. ఎందుకు పెడుతున్నారంటే డబ్బు వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు వాళ్ళ యొక్క నడవడిక, వాళ్ళ యొక్క వ్యక్తిత్వము చాలా డిఫరెంట్గా ఉండేది. డబ్బు పోయిన తర్వాత వాళ్ళు విశ్వ ప్రయత్నం చేసినా డబ్బు వాళ్ళ దగ్గరికి రాదు. వాళ్ళు అప్పుడు ఏం చేస్తారు, శారీరకంగా మానసికంగా కుమిలిపోయి ఉంటారు. ఈ విధంగా ఉంటుందండి డబ్బు యొక్క ప్రభావం మనిషి పైన.
అయితే డబ్బు మనతో ఉన్నప్పుడు ఆ ప్రశాంతత మనకు ఉండదు. డబ్బు ఎక్కువ ఉన్నా కూడా ప్రాబ్లమే అని అంటుంటారు. ఉన్న వాళ్ళకే నిద్ర సరిగ్గా పట్టదు, ఏవేవో ప్రాబ్లమ్స్, అది ఉంటాయా పోతాయా, పోతే ఎలా పోతాయి, లేకుండా అయిపోతానా, అప్పుల పాలు అవుతానా, ఉన్న వాళ్ళకి ఇలాంటి ఆలోచనలు బాధలు ఉంటాయి కదా. మరి అలాంటి వాళ్ళ పరిస్థితి ఏంటి?
చూడండి, అదంతా మన భ్రమ అండి. డబ్బు ఉన్న వాళ్ళు ఎంతమంది ప్రశాంతంగా లేరండి, డబ్బు లేని వాళ్ళు కూడా ఎంతమంది ప్రశాంతంగా లేరు. డబ్బు మన యొక్క వ్యక్తిత్వాన్ని చెడగొడుతుంది అనేది మన భ్రమ. డబ్బు ఎప్పుడు సాక్షిభూతంగా ఉంటుందండి. ఆ డబ్బు మన దగ్గరకు వచ్చిన తర్వాత మన యొక్క వ్యక్తిత్వం మారుతుంది. ఇక్కడ డబ్బుది ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదండి.
ఓకే.
మనం చూసే విధానం మారుతుంది. ఈరోజు డబ్బు వందల కోట్లు ఉన్న వాళ్ళు ఎంతమంది ప్రశాంతంగా లేరు? ఎంతమంది ఇప్పుడు తినడానికి లేని వాళ్ళు కూడా ఎంతమంది ప్రశాంతంగా ఉన్నారు? అంటే డబ్బు మన దగ్గరకు వచ్చినప్పుడు మనం ఏ విధమైనటువంటి వ్యక్తిత్వంతో ఉండాలనేది మనం తెలుసుకోవాలండి.
ఓకే. దాన్ని బట్టి డబ్బు మన దగ్గర ఉండాలా లేదా డబ్బే డిసైడ్ అవుతుంది.
డబ్బే డిసైడ్ అంటే మనం డిసైడ్ చేసుకుంటే డబ్బు డిసైడ్ అవుతుంది అనమాట, మనతో కలిసి జర్నీ చేయాలన్నా లేదా అనేది.
ఓకే. అలాగే sir, thank you so much and thanks for time sir.
Thank you అండి.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
మన నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.